అందరికీ నమస్కారం. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భారీ మార్పులు అయితే రాబోతున్నాయండి. ప్రతి ఒక్కరికి జోబులకి అయితే చెల్లులు పడే అవకాశం ఉంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది వీడియో. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. చూడండి, డిసెంబర్ 1, 2024 నుండి కొత్త మార్పులు రాబోతున్నాయి. సో ఎల్పిజి సబ్సిడీ సంబంధించి మనకైతే అప్డేట్ రావడం జరిగింది. కనెక్షన్కు ఆధార్ కార్డు లింక్ చేసిన వినియోగదారులకు మాత్రమే ఇక నుంచి సబ్సిడీ అందుబాటులో అయితే ఉంటుంది. అదనంగా ప్రతి కనెక్షన్కు డిజిటల్ చెల్లింపులు తప్పనిసరి అయితే చేశారనమాట. సో ఏటీఎం కార్డులకు వచ్చేటప్పటికి మీ పాత మ్యాగ్నెటిక్ స్టిప్ ఏదైతే ఉంటుందో అది ఏటీఎం కార్డుకి అయితే డిసెంబర్ 1 నుంచి అయితే ఆపేస్తున్నారు. ఇక నుంచి మనకి చిప్ ఆధారిత కార్డులు, డెబిట్ కార్డులు అయితే జారీ చేస్తున్నారు అనమాట. ఆర్బీఐ అయితే దీన్ని జారీ చేయడం జరిగింది. ఇక కొత్త కార్డు తీసుకున్నట్లయితే మీ బ్యాంక్ అకౌంట్లు అయితే ఫ్రీజ్ అయితే అవుతాయి అన్నమాట. కొత్త అకౌంట్ అయితే తీసుకోవాలి. అలాగే ఆధార్ కార్డు వచ్చేటప్పటికి డిసెంబర్ 1 నుంచి మనకి ఆధార్ కార్డు ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. అంటే పేరు, చిరునామా, అడ్రస్ ఇవన్నీ కూడా మనం మార్చుకోవచ్చు. అది కూడా 14వ తేదీ వరకు. 14వ తేదీ దాటిన తర్వాత మీరు పేరు మార్చాలన్నా ఏది మార్చాలన్నా మీరు 50 రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. అలాగే పెట్రోల్ డీజిల్ ధరలకు వచ్చేటప్పటికి ధరలను అయితే నిర్ణయిస్తారు. అంటే పెరుగుతాయా తగ్గుతాయా అనేది అయితే మనకైతే తెలియాల్సి ఉన్నది. ప్రస్తుతానికైతే ఎలక్షన్స్ అయిపోయిన కనుక పెంచుతారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కొత్త పెన్షన్ విధానం తీసుకొచ్చారు. డిసెంబర్ 1 నుంచి ప్రభుత్వ ఉద్యోగులకి ఎన్పిఎస్ కింద విరాళాలు అయితే పెరుగుతాయి అన్నమాట. అలాగే పదవి విరమణ తర్వాత కూడా ప్రయోజనాల ప్రక్రియ కూడా డిజిటలైజేషన్ అయితే చేస్తారు. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా కొత్త పెన్షన్ అయితే అమలు తీసుకురాబోతున్నారు. దీని కింద ఉద్యోగులు ఇప్పుడే పెన్షన్ ఖాతాలకు సంబంధించి మరింత పారదర్శకంగా ఉండాల్సి అయితే వస్తుంది. ఇంకా బీమాకు సంబంధించి డిజిటలైజ్డ్ అయితే చేయబోతున్నారు అనమాట. పాలసీ కొనుగోలు చేయడం, క్లెయిమ్ చేయడం ఇవన్నీ కూడా ఆన్లైన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఆధార్ కార్డుకి పాన్ కార్డుకి లింక్ అనేది డిసెంబర్ 1తో చివర. ఎవరైనా ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ చేయకపోతే దాన్ని డియాక్టివేట్ చేస్తారు పాన్ కార్డు. తర్వాత మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ చేయలేరు. ఇక్కడ నుంచి మీరైతే జాగ్రత్త పడండి. అలాగే డిజిటల్ చెల్లింపులు అయితే డిసెంబర్ 1 నుంచి అయితే ప్రారంభిస్తున్నారనమాట. అన్ని లావాదేవీలకు యూపీఐ డిజిటల్ వాటిని అయితే ఇస్తారు. అలాగే ఆదాయ పన్ను కూడా ప్రక్రియ అయితే ఉంటుందన్నమాట. ఐటీఆర్ రిటర్న్ అయితే ఫారంలు అయితే నింపాల్సి అయితే ఉంటుంది. ఇంకా ఎలక్ట్రిక్ వాహనాలు సబ్సిడీలు ఇవ్వబోతున్నారు. ఆస్తి రిజిస్ట్రేషన్ లాంటి దాంట్లో కూడా పారదర్శకత అంతా కూడా డిజిటలైజేషన్ అయితే చేయబోతున్నారు అనమాట. ఎక్కడ పత్రాలు ఉన్నాయి మీ కాపీలు ఆన్లైన్లో మీరు డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో కేవైసీ ప్రక్రియ కూడా 2024 అయితే కఠినతరం అయితే చేయబోతున్నారు. కస్టమర్లు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మీ కేవైసీ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవాలి బ్యాంక్లో. సో ఈ మార్పులన్నీ రాబోతున్నాయి మనకి. వంట గ్యాస్ కాడి నుంచి బ్యాంకులు, పెన్షన్లు, ఏటీఎం కార్డులు, గ్యాసు, పెట్రోలు ఇవన్నీ కూడా బ్యాంకింగ్, ఏటీఎం అన్నీ అయితే మార్పులు అయితే రాబోతున్నాయి అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.